అన్నా నమస్తే అన్న. గుడ్ ఈవినింగ్ అన్న.
ఓకేనా? ఒక ఫోటో.
ఏందబ్బా వెంకటేష్ కలుస్తారు ఏమో ఎవరు ఉండకుండా ఏమన్నా ఏడ చూడు అడ్డం పడుతుంటారు. వీళ్ళంతా Badvel
Welcome sir. Hearty welcome sir.
అంతా బద్వేలు.
Hearty welcome sir. Badvel sir.
మొత్తం స్టేట్ వైడ్ అన్ని జిల్లాలని, మొత్తం వైజాగ్, అనకాపల్లి, వెస్ట్ గోదావరి, కడప, కర్నూలు అన్ని
సైడ్ రావాలి, సైడ్ రావాలి.
నేను ఫోటోలు తీసుకోవాలా, మాకు ఇది ఇంపార్టెంట్.
ఉన్నారా? అదే నాగరాజ్ ఈ అబ్బాయి యాక్టివ్ ఉన్నా, వాల్మీకి నాగరాజ్ అని వైజాగ్ అబ్బాయి, యాక్టివ్, బాగా యాక్టివ్. వైజాగ్లో మన మాదిరి అబ్బాయి కొద్దిగా చేస్తాడు. అన్ననే అంత క్రెడిట్, మాకు అన్ననే స్ఫూర్తి కూడా. రాండి రాండి వైజాగ్. ఓ బ్యాట్ నానా, బ్యాట్ నానా.
ఇక్కడ రైట్ సైడ్ రా,
ఏ ఏ బౌలింగ్ వేద్దాం మెల్లిగా.
సైడ్ రావాలి. వీడియో తీసేటప్పుడు.
దానా ఊరికే నాకు బాల్ కొట్టు
బాలయ్య అక్కడి నుంచి.
ఏ బాబు, ఏ తెలుపు చెప్పలేదా మీకు?
ఇక్కడే ఇక్కడే ఆఫ్ సైడ్ అయింది కాలు పట్టుకో పట్టుకో కొట్టినా మూడు బాల్ కొట్టు, మూడు కొట్టు కొట్టాలి. ఉండుపా నువ్వు రవి అన్న బ్యాట్ పట్టుకున్నావు, నువ్వు ఆడుతావు మధ్యలో. ఏ ఈ పక్క సూపర్ సార్. ఈ పక్క ఇంకోటి కొట్టినా, మూడు కొట్టాల.
బా ఎవరు?
వెనకలు ఇంకో లైన్ రాకుండా మీరు రారు కదా, వెనకలు నిలబడండి. బాబు కొంచెం వెనక్కి రండి అందరా.
ముందుకు రారా నీ.
బాబు ఫోటోలు తీసిన వెంటనే మీరు ఓకే అండి. కార్యక్రమం
మావాడు ఒకడు ఉన్నాడు వెనక, ఎప్పుడు వెనకలోనే పడి ఉంటాడు వాడు.
మాకు తీయను కొద్దిగా పడతాం.
ముందుకు రండిరా.
కింద కింద కూర్చోండి, కింద కూర్చోండి, కింద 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 నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
మనం కూడా
బాబు కొంతమంది పోండి, కింద కూర్చోండి.
కింద కూర్చోండి.
బాయ్.
పట్టుకోండి పట్టుకోండి, మిగతా వాళ్ళు కూడా చేపట్టుకోండి.
వెనక్కి రా తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు కింద కూర్చో.
రైట్
తీసుకో
కానన్నా
సార్, ఇక్కడ చూడండి సార్.
కడప టీం చేస్తున్న చిరు సన్మానం. బాబు ఒకసారి క్లాస్ కొట్టండి. ఊరికి అన్న ఊరికి నిలబడతాను నన్ను. ఫోర్ కొట్టినా కొట్టరు, సిక్స్ కొట్టినా కొట్టరు, కానీ నువ్వు సన్మానం చేసేటప్పుడైనా చేయండి.
నిన్న ప్రారంభించుకున్న విషయం తెలిసిందే. ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి యువ జర్నలిస్టులు తెలియకపోవచ్చు. మా అన్న సీనియర్ జర్నలిస్ట్, ఈనాడు స్టాఫ్ రిపోర్టర్గా ఉంటూ రాజకీయాల్లో దేశంలోనే ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి. మొట్టమొదటిసారిగా పార్లమెంట్ నిలబడి అత్యధిక మెజార్టీతో మన జర్నలిస్ట్ కమ్యూనిటీ నుంచి ఎంపీ అయినటువంటి కాల్వ శ్రీనివాస్ అన్నగారు ఉన్నారు. రాష్ట్ర చరిత్రలో ఇంకోటి కూడా ఉంది అన్న పేరు మీదే. జర్నలిస్టుగా ఉంటూ ఎంపీ అయి మళ్ళీ మన శాఖకే సమాచార శాఖ మంత్రిగా కూడా పనిచేశారు సీనా అన్న. మనందరికీ గర్వకారణం, జర్నలిస్ట్ కుటుంబాలందరికీ కూడా సీనా అన్న గర్వకారణం. ఈ జిల్లా బిడ్డగా మా అందరికీ గర్వకారణం సీనా అన్న. ఆ స్థాయిలో ఒక జర్నలిస్ట్ కమ్యూనిటీ ఆ లెవెల్లో ఉండడం అంటే మా అందరికీ స్ఫూర్తితో పాటు జర్నలిస్టులందరికీ కూడా గర్వకారణం అని చెప్తూ, ఈరోజు ఎంతో పని ఒత్తిడిగా ఉన్న మన మీద పిలిచిన వెంటనే నిన్ననే మనం చూసింటారు, రాయదుర్గం మళ్ళీ ఎన్నికలకు కూడా అభ్యర్థిగా కూడా ప్రకటించారు. మనందరి తరఫున అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మన కమ్యూనిటీ నుంచి ఒక జర్నలిస్టు అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, అన్న సబ్ ఎడిటర్గా జర్నలిస్టుగా హిందూపూర్ మామూలు రిపోర్టర్ నుంచి ఆ స్థాయికి వచ్చాడు. అంటే మనందరం కూడా అన్నని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి జర్నలిస్ట్ ఉద్యమంలో నేను ఉన్నప్పటి నుంచి అన్న రాజకీయాల్లో పోయినప్పుడు నేను మీడియా రంగంలో అప్పుడే మొదలు పెట్టినప్పుడు అన్న అన్నాడు నాకు, నీకెందుకు ఇదంతా, నువ్వెందుకు వచ్చినావు, నువ్వు క్రికెట్ ప్లేయర్ హ్యాపీగా ఉండకుండా ఈ జర్నలిజం రంగంలో ఎందుకని. అయినా కూడా ఆ రోజుల్లో నుంచి జర్నలిస్ట్ ఉద్యమంలో ఉన్నా నేను ఏమడిగినా ఈ జిల్లాలో అనేక ఇబ్బందులు ఉన్నా ఇక్కడ రాష్ట్రంలో ఒక జర్నలిస్ట్ కాలనీ తయారు చేశాం. ఆ రోజుల్లో మనం ఏ మాట చెప్తే జర్నలిస్ట్ మీద, జిల్లా జర్నలిస్ట్ మీద ప్రేమతో జర్నలిస్ట్ కాలనీకి మంత్రిగా ఉంటూ ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి వాటర్ కానీ అన్నీ కూడా అవుట్రేట్గా నిబంధనలకు విరుద్ధంగా మాకి సపోర్ట్ చేశాడు. అనంతపురం జిల్లా జర్నలిస్ట్ తరఫున రుణపడి ఉంటాం. మీ అందరూ కూడా మన అన్నకి ఎప్పుడూ అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఈ టోర్నమెంట్ ఇంకా నాలుగు రోజులు జరుగుతుందన్న, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా జర్నలిస్టు వివిధ ప్రాంతాల నుంచి అనకాపల్లి నుంచి మొదలు పెడితే వైజాగ్, అనకాపల్లి, వెస్ట్ గోదావరి, కడప, కర్నూలు, చిత్తూరు అన్ని జిల్లాల నుంచి కూడా వర్కింగ్ జర్నలిస్టులు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారన్న. ఇంకా నాలుగు రోజులు జరుగుతుంది. ఈరోజు మేము పిలిచిన వెంటనే అన్ని జిల్లాల నుంచి కూడా ఎంతో ఉత్సాహంగా వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు కడప క్యాప్టెన్ని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా, మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నా.
సత్యసాయి మహనీయుడి పేరుతో రాష్ట్ర స్థాయిలో పాత్రికేయ మిత్రులందరి క్రీడా పాటవాన్ని, ప్రతిభను చాటుకోవడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా ఆనందించదగ్గ కార్యక్రమం. ఎందుకంటే ఇంతమంది పాత్రికేయులంతా ఒక చోట చేరి వివిధ జిల్లాల్లో ఉండే పరిస్థితులను, రాజకీయాలను, సామాజిక పరిస్థితులను చర్చించుకుంటూ, అట్లాగే ఆయా ప్రాంతాల్లో వాళ్ళకి ఎదురైన అనుభవాలను పంచుకుంటూ, ఒకరినొకరు తెలుసుకుంటూ ఈ నాలుగు రోజుల పాటు అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే అవకాశం మచ్చా రామలింగారెడ్డి మీకు అందరికి కూడా కల్పించాడు. నేను జర్నలిస్ట్గా ఉన్నప్పటి నుంచి మహిళా క్రికెట్ టోర్నమెంట్ పేరుతో చాలా చిన్న స్థాయి నుంచినే క్రికెట్ పోటీలను ప్రారంభం చేశారు. మేమందరం కూడా అప్పుడు అనేవాళ్ళం, మహిళల క్రికెట్ అంటే చాలా తక్కువ మంది క్రీడాకారులు ఉంటారు, మరి వాళ్ళందరినీ తీసుకొచ్చి నువ్వు ఇంత శ్రమ పడుతున్నావు, నీకు ఎంత సమయం దీనివల్ల వృధా అవుతుంది అంటే, లేదు లేదు, ఎట్లాగైనా సరే నేను ఈ క్రికెట్ను అనంతపురం జిల్లాలో బాగా విస్తృతంగా ప్రచారం చేయాలా, అందరికీ ఆసక్తి పెంచాలని ఎప్పుడూ చెప్పేవాడు. ఆ రకంగా నేను ఎంపీగా ఉన్నప్పుడు మహిళా క్రికెట్ దానికోసమని ఢిల్లీకి కూడా వచ్చాడు. అప్పుడు రాణా అనే ఆమె ఎంపీగా ఉండేది. మహిళా మహిళా క్రికెట్కి సంబంధించి ఆమె దేశవ్యాప్తంగా ప్రెసిడెంట్గా ఉండేది. ఆమెను కూడా కలిసాం. అట్లా అంటే ఏదో ఒక తపన మనిషిలో, పది మందికి సహాయం చేయాలా, పది మందిని ఈ క్రీడల్లో ప్రోత్సహించాలా, వాళ్ళల్లో దాగి ఉన్న ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పాలనే తపనతో ఆయన సాగిస్తున్న ఈ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఇబ్బందులు, ఆర్థిక పరంగా అట్లాగే ఇతరత్ర అనేక రకాల సమస్యలు ఎదురైనా మొక్కవోని దీక్షతో ముందుకు సాగుతున్న మచ్చా రామలింగారెడ్డి సంకల్పం సంపూర్ణంగా నెరవేరాలని, ఆయన కడుపున ఇంకో క్రికెటర్ కూడా పుట్టినట్లున్నాడు, చాలా సంతోషం. ఎందుకంటే ఆయన క్రికెట్ చేసిన సేవలకు ఆ అబ్బాయి ప్రతిభ ఒక గిఫ్ట్గా రామలింగారెడ్డికి వచ్చినట్లుంది. ఇట్లాంటి ఒక మంచి వాతావరణం మీరు ఇది అనంతపురమేనా అనే అనుకునేటట్లుగా ఇంత గొప్ప స్టేడియంని ఆర్డిటి సంస్థ మ్యాంచో ఫెర్రర్ గారు ఈ క్రీడాకారులందరికీ ఒక బహుమతిగా ఇచ్చారు. ఇట్లాంటి ఒక మంచి అన్ని వసతులు ఉన్న ఈ ప్రాంగణంలో మీరందరూ కూడా ఈ క్రికెట్ పోటీల్లో పాల్గొంటున్నందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, గెలుపు ఓటములు అనేటివి మనకేమి సమస్య కాదు. గెలిచిన వాళ్ళు మన వాళ్ళే, ఓడిన వాళ్ళు మన వాళ్ళే. కాబట్టి అందరూ కూడా ఆ స్ఫూర్తితో ఈ పోటీల్లో పాల్గొనాలని, మీరు నిత్యం విధి నిర్వహణలో బిజీగా ఉంటూ విపరీతమైన మానసిక ఒత్తిళ్ల మధ్య బతుకు బతికే మీకందరికీ ఇది ఒక ఆట విడుపు కావాలని, ఆ మానసిక ఒత్తిళ్లను మీ నుంచి దూరం చేయడానికి ఈ పోటీలు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ మీరందరూ కూడా అనంతపురం ఆతిథ్యాన్ని స్వీకరిస్తారని, స్వీకరించి ఆనందిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
డన్.